మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఈ నెల 12వ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. కేసరపల్లి వద్ద పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లా బార్డర్లో ఉన్న సరిహద్దు ప్రాంతంలో కేసరపల్లి దగ్గర మేధో టవర్స్ పక్కనున్న ఖాళీ స్థలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. 12వ తేదీ ఉదయం 11:27 ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పటికే మంత్రివర్గం పైన చంద్రబాబు నాయుడు గారు కసరత్తు స్టార్ట్ చేశారు ఆల్రెడీ. సామాజిక వర్గాల వారికి ఎవరు ఉండాలి, ఏ ఏ జిల్లాలో ఎవరు ఉండాలి, ఈసారి బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు గారు నిర్ణయించినట్టు మనకున్న సమాచారం. మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజే తెలంగాణ నుండి అమరావతికి వచ్చారు. ఈవేళ అమరావతికి వచ్చి ఏర్పాట్లు అధికారులతో కూడా ఏమేం చేయాలి, ఎలా చేయాలని కూడా కొన్ని డైరెక్షన్స్ కూడా ఇచ్చినట్టు తెలిసింది. అంతేకాకుండా భారత ప్రధానమంత్రి గారు రాబోతున్నారు, ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వాములైన రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాబోతున్నారు, కేంద్ర మంత్రులు, పక్క రాష్ట్రాలకు సంబంధించిన సీనియర్లు అందరూ, శ్రేయోభిలాషులు అందరూ కూడా రాబోతున్నారు. మరి దానికి ఇప్పటికే దాదాపుగా ఆ కేసరపల్లి దగ్గర భారీ ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు అధికార యంత్రాంగం. ఇతర ప్రాంతాల నుండి అంటే వివిఐపీలు, రాజకీయ నాయకులు, కాన్స్టిట్యున్సీ వారిగా ముఖ్య నాయకులు ఎవరు, వారికి మాత్రమే పాసులు ఇచ్చే పనిలో ఉన్నారు. పబ్లిక్ మీటింగ్ కాదు కానీ ఒక విధంగా చెప్పాలంటే పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు మీటింగ్ లాగే జరిగే అవకాశం ఉంది. పబ్లిక్ అయినా సరే ఎవరు ఆగే అవకాశం లేదు. చుట్టుపక్కల హనుమాన్ జంక్షన్ దగ్గర, అటు గన్నవరం దగ్గర, ఇటు విజయవాడ దగ్గర, ఇటు ఏలూరు నుంచి కూడా అంటే ఓవరాల్గా 175 నియోజకవర్గాల నుండి కాన్స్టిట్యున్సీలో ముఖ్య నాయకులను మాత్రమే ఈ మీటింగ్ హాజరయ్యేలా చేస్తున్నారు పాసులు ఇచ్చి.
కానీ పగడబందీగా ఏర్పాట్లు చేసే పనిలో పోలీస్ యంత్రాంగం నిమగ్నమై ఉంది. 10,000 మంది పోలీసుల్ని ఈ యొక్క బందోబస్తుకి నియమిస్తున్నారు. అదేవిధంగా డీజీపీ గారు స్వయంగా ఈ ప్రమాణ స్వీకార ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా నూతన సిఎస్ నీరబ్ కుమార్ గారు అధికార యంత్రాంగాన్ని అందరూ అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడే అన్ని జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారాన్ని స్క్రీన్ల మీద చూసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమం చేసినా రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్య కోణాలలో పార్టీ కార్యకర్తలు అధికార యంత్రాంగాన్ని పెట్టి స్క్రీన్ల మీద ఆ కార్యక్రమం వీక్షించేలా ఏర్పాట్లు చేసేవారు. ఈసారి కూడా రేపు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం అందరూ వీక్షించేలా పార్టీ కార్యకర్తలు లేదంటే పార్టీ ఈ ముఖ్య నాయకులు వాళ్ళందరూ కూడా ఆయా నియోజకవర్గాల పరిధిలో ముఖ్యమైన ఒక కాన్ఫరెన్స్ హాల్, ఒక 500 మంది పట్టే కాన్ఫరెన్స్ హాల్ ఏమైతుందో చూసుకుని ఆ కాన్ఫరెన్స్ హాల్లో పార్టీ ముఖ్య నేతలు, అధికార యంత్రాంగం, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి వెళ్లకుండా అంటే అక్కడ వెళ్ళిన వాళ్ళు వెళ్తారు, మిగిలిన వాళ్ళు ఇక్కడ ఈ మీటింగ్లో జిల్లాల్లో ఈ మీ కాన్ఫరెన్స్ హాల్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం వీక్షించే కార్యక్రమంలో కూడా కొంతమంది పాల్గొనే అవకాశం ఉంది. మరి జిల్లా యంత్రాంగం కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. అది ఎక్కడ చేయాలి, కాలేజీల్లో పెట్టాలా, హైవేస్కి దగ్గరలో పెట్టాలని దాని మీద కూడా అన్ని జిల్లాల్లో కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు ఆల్రెడీ కోఆర్డినేషన్ అధికారులతో కూడా సమీక్షలు చేస్తున్నారు. ఏదేమైనా చాలా అద్భుతంగా, విజయవంతంగా, బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమాణ స్వీకారం ఏర్పాట్లను ఘనంగా కేసరపల్లి చేయడం కాదు, అన్ని జిల్లాలో కూడా వీక్షించేలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఏ విధంగా ఎలా సక్సెస్ఫుల్గా, అదేవిధంగా స్క్రీన్ మీద చూడటం అంటే ఖచ్చితంగా ప్రజలకి కళ్ళెదుటే కనిపించినట్టుగా కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది జనం ఆడికి వెళ్ళటానికి స్థలం చాలదు, తక్కువ సమయం, ట్రాఫిక్ హైవేలో చిక్కుపోతారు. కాబట్టి ఎక్కడోళ్ళు అక్కడ జిల్లాల్లోనే స్క్రీన్ల మీద వీక్షించే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. మరి అది ఎట్లా ప్లాన్ చేస్తున్నారు ఇంకా డీటెయిల్గా రావాలంటే ఇవాళ సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ క్లియర్గా ఎక్కడెక్కడ ఎలా చేస్తున్నారు, ఎంతమంది ఉంటారు, పార్టిసిపెంట్స్ ఎవరు, కాలేజీల్లో పెడుతున్నారా, కాన్ఫరెన్స్ హాల్లో పెడతారా, లేదా ఏదైనా మీటింగ్ హాల్లో పెడతారా అనేది జిల్లా యంత్రాంగాలు నిర్ణయించాల్సింది. మరి ఎలా చేస్తారు అనేది చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.